జై జనసేన, జై జనసేన, జై జనసేన. భారత్ మాతా కీ మాతరం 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 మాతరం.
భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ.
నశించాలి, నశించాలి, నశించాలి. జోహార్ పెహల్గాం అమరులకు, జోహార్ పెహల్గాం అమరులకు. భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై, నశించాలి
మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ నశించాలి, నశించాలి.
జెండా.
జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ నశించాలి, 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 జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ.
జోహార్ పెహల్గాం అమరులకు, జోహార్ పెహల్గాం అమరులకు, జోహార్ పెహల్గాం అమరులకు, జోహార్ పెహల్గాం అమరులకు. భారతదేశం పంతం.
జమ్మూ అండ్ కాశ్మీర్ పెహల్గాంలో జరిగినటువంటి ఈ దుర్ఘటనని తెలిసిన వెంటనే మా అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా శ్రేణులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి, మీరందరూ కూడా అక్కడ అమరులైనటువంటి 28 మందికి నిరసన కార్యక్రమాలు తెలపమని చెప్పి 3 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మానవహారం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ మానవహారంలో భాగంగా మా దెందులూరు నియోజకవర్గం 4 మండలాల నుంచి కూడా జనసేన శ్రేణులందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళకి సంతాపం తెలియజేస్తూ వాళ్ళకి అండగా ఉన్నామని చెప్పి వాళ్ళందరికీ కూడా ధైర్యం ఇచ్చే విధంగా మేమందరం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది దేశ ప్రజలందరూ కూడా ఎవరైతే అమరులు ఉన్నారో వాళ్ళందరికీ తోడుగా ఉన్నాము, మీకు మేము ధైర్యంగా ఉంటాము, ఇంకా ముందు ముందు ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండే విధంగా మేమందరం ఒకటే అని చెప్పే విధంగా మేము ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే మా ప్రధానమంత్రి గారు కూడా మంచి నిర్ణయాలు తీసుకుని ఈ ముష్కరులందరికీ కూడా తగిన బుద్ధి చెప్పే విధంగా ఆయన ఇప్పటికే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలన్నింటినీ కూడా అమల్లో పరిచి ఇంకా ముందు ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా చేసే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా మేమందరం హర్షించదగ్గ విషయం. ఇంకా ముందు ముందు ఇలాంటివి జరగకుండా ఇంకా కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మేము కేంద్ర ప్రభుత్వానికి సహకరించాలని చెప్పి పార్టీలకు అతీతంగా అందరం కూడా ప్రజలందరం కూడా ముక్త కంఠంతో ఈ సంఘటనని ఖండిస్తున్నాము. ఇది అమానుషం. ఇలాంటి సంఘటనలు ఎక్కడా కూడా జరగకూడదని చెప్పి మేమందరం కూడా కోరుకు.